కొంచెం వెనక్కి జరగండి.
తీరా రెడీగా ఉండాలి.
ఓకే.
ధర్మాజీపేట సుజాత ఎవరు?
ఓకే. ఓకే. ఎటు ఉరుకుతానండి, ఆగరాదండి సార్ ఒకసారి సార్. Okay okay okay.
B Gopal.
గౌరవం ఇచ్చి మరి మా చెక్కుల పంపిణీ కార్యక్రమం కానీ ఇతరత్ర అభివృద్ధి పనులు కానీ ఏ గ్రామం పోయినా మరి పంచాయతీ రోడ్డు కానీ ఆర్అండ్బి రోడ్లు కానీ అధ్వాన్న పరిస్థితి ఉన్నది. ఇవాళ గ్రామాలలో పోతే వరి నాట్లు వేసుకుంటుండ్రు రోడ్ల మీద. ఇలా వరి నాట్లు వేసుకొని నిరసనలు తెలుపుతుండే ఇలా రైతులు కానీ, మరి విద్యార్థులకు బస్సులు రాక రోడ్లు బాగలేక విద్యార్థులు కూడా పాఠశాలలకు పోని లేకపోని పరిస్థితులు ఉన్నది. మరి రోజు అధికారుల చుట్టూ మేము హైదరాబాద్లో సెక్రటరియట్లో పంచాయతీరాజ్ సంబంధించింది, ఆర్అండ్బి సంబంధించిన, ఎడ్యుకేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్లకు పోతే ఒక్క నయా పైసా కూడా ఈ రోజు వరకు రిలీజ్ చేయలేదు. మరి నేను ఒక ఎమ్మెల్యేగా దుబ్బాక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎనిమిది మాసాలైంది, ఒక్క ఫౌండేషన్ లేదు, ఒక కొబ్బరికాయ కొట్టలే, ఈ రోజు వరకు ప్రారంభోత్సవం కూడా చేసుకోలే. ఇంత దుర్భరమైన మరి ఈ ప్రభుత్వాన్ని మరి ప్రజలు గమనిస్తున్నారు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మరి ప్రజలు నిజంగా మరి అమాయకులు, మరి వాళ్ళను మోసం చేయడం కరెక్ట్ కాదు. ఇవాళ మీరు ఏమో చేస్తారు, ఏమో ఉద్ధరిస్తారని చెప్పి మిమ్మల్ని ప్రభుత్వం తెచ్చింది. మరి ఇప్పటికైనా మీరు మేల్కొని చేయకపోతే బాగుంటుంది. ఇక నార్లు పోసుకున్న, తుకాలు పోసుకున్న కాడ కళ్యాణ మన ప్రాజెక్టులకు పోయినసారి పదిహేను నెల రోజుల నుంచి వాగులు పోతే మన గోదావరి కానీ కృష్ణా కానీ దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి సముద్రంలో కలిస్తే కూడా మరి నిన్న మూడు నాలుగు రోజుల నుంచి పంపింగ్ చేశారు తప్ప ఇప్పటికీ మొదలే మేల్కొని మరి అన్నారం కానీ సుందిల్ల కానీ మేడిగడ్డ ద్వారా పంపుల ద్వారా నీరు తెచ్చినట్టయితే ఇవాళ మా సిద్దిపేట జిల్లాకు సంబంధించిన మరి రంగనాయక్ సాగర్ కానీ మల్లన్న సాగర్ కానీ మరి మన కొండపోచమ్మ కానీ ఈ ప్రాజెక్ట్ ఇప్పటి వరకల్లా నింపినట్టయితే ఈ ప్రాంతంలో కూడా ఇంకా దాదాపు ఒక ఇరవై ఇరవై లక్షల వరి నాట్లు వేసుకోవడానికి సౌలభ్యంగా ఉంటుండే. మరి అది నిన్న మొన్న రెండు రోజుల నుంచి స్టార్ట్ చేసిండ్రు ప్రక్రియ, మరి ఆ పంపింగ్ చేయడం. మరి ఇప్పటికైనా కానీ మరి అధికారులు గ్రామాలలో తిరిగి అగ్రికల్చర్ సంబంధించిన వ్యవసాయదారులను కలిసి మరి ఈ ప్రాజెక్టులలో ఉన్న నీరును కూడా మరి ఇటు కూడవెల్లి వాగులో కానీ మరి ఇటు దుబ్బాక కెనాల్లో కానీ అటు రామాయంపేట కెనాల్లో కానీ వదిలినట్టయితే మరి పోసుకున్న తుకాలాన్ని అట్లీస్ట్ నాట్లు పడతాయని చెప్పి మా ప్రభుత్వాన్ని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని కూడా మరి మేము అభ్యర్థిస్తున్నాం. ఏది ఏమైనా ఖచ్చితంగా మరి రైతుల పట్ల బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికైనా మరి మేము పోరాడతాం. మరి ఇప్పటికైనా మేల్కొని ఇవన్నీ విషయాలలో కూడా మరి పనిచేయనట్టయితే ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరఫున మరి పోరాటం చేసి మరి మా హక్కులను కాపాడుకుంటాం. జై తెలంగాణ.